మీకు ఒక విషయం చెప్తానే, అన్నీ చెప్తున్నాను కాబట్టి నేను చేసిన పొరపాటు కూడా మీకు చెప్పాలి. నేను మీకు నిదానంగా చెప్తాను, డీటెయిల్స్ చెప్పచ్చో లేదో నాకు తెలీదు. నేను మనీ పోగొట్టుకున్నాను. ఆ మనీ దానికి పోంగానే వాళ్ళు ఎట్లా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లా. One nine three zero call చేయాలి. One nine three zero call చేసి పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను, ఎఫ్ఐఆర్ నమోదైంది. నిదానంగా నేను చెప్తాను, మీ అందరూ జాగ్రత్తగా ఉండండి. అదొక్కటే చెప్పగలను. మనకి ఫోనుల్లో కూడా రింగ్ టోన్లు వస్తున్నాయి, అయినా కూడా ఆ టైం వచ్చినప్పుడు తెలియక వాళ్ళు చెప్పింది నేను చేశాను. చేసి అలా నా డబ్బులు అకౌంట్లో డబ్బులు పోయినాయండి. అన్నీ మీకు చెబుతున్నాను కాబట్టి నేను జరిగిన నాకు జరిగిన నష్టం కూడా మీరందరూ నా కుటుంబ సభ్యులనే, మీ అందరూ జాగ్రత్తగా ఉండాలని నాకు చెబుతుంటే బాధ కంటే కూడా ఏం చెప్పాలో నాకు నవ్వొచ్చింది అనుకోమాండి. ఇన్నేళ్ళకి తెలివి తక్కువ పద్మ అంటే అమాయకంగా నష్టపోయాను. అమాయకం అంటే నమ్ముతాం మనం తెలియక. మీ అందరికీ నేను డీటెయిల్స్ నిదానంగా చెప్పొచ్చో లేదో నాకు తెలియదు, అందుకే నేను చెప్పట్లేదు వివరాలు. అందుకు మీ అందరూ జాగ్రత్తగా ఉండండి. కొంచెం మనీ ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేసుకునేటప్పుడు అదొక్కటైతే చెప్తాను మీ అందరికీ, ఓకేనా అండి? ఇదిగోండి రండి గారెలేస్తున్నా. నమస్తే అండి. మీ అందరూ పద్మాంటి నువ్వు చేసుకునే టిఫిన్లు కూరలు నా మాకు పెట్టా అంటే చాలా సింపుల్గా ఉన్నాయి అంటున్నారు. తప్పకుండా నాకు కుదిరినప్పుడు నేను తప్పకుండా పెడతానండి. ఎందుకంటే అందరూ నేర్చుకుంటే నాకు కూడా సంతోషం. చాలా సింపుల్గా మనం మనం వండుకుంటామే అంతే. నా కారం ఉంది, కూర కారం మెయిన్. నేను అన్ని మసాలాలు కూడా, మసాలాలు అంటే ఏ మెయిన్ ఒకసారి నా కూర కారం చూస్తే తెలుస్తుంది. మెయిన్ వెజిటేరియన్కి ఈ కూర కారం వేస్తాను, నాన్ వెజిటేరియన్కి పచ్చ మామూలు పచ్చికారం వాడతాను. ఇంకోటి, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళందరూ నెయ్యి కొనకుండా మన ఇంట్లోనే మనం మ్యాక్సిమం మన ఇంట్లోనే మనం చేసుకోండి. నెయ్యి అంటే మంచి నెయ్యి తీసుకోండి. ఎందుకంటే నేను చూశాను, నేను ఫుల్ క్రీము ఇప్పుడు బఫేలో మిల్క్ అని వస్తుంది. ఆ బఫేలో మిల్క్ తీసుకుని ఏం చేస్తున్నానంటే పాలు కాసేసి తోడు పెట్టేసుకుని ఇదిగోండి ఇలా చెక్కలు వెన్నపూస కారపూస కోసం నేను చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు నెయ్యి ఎక్కువ వాడండి మనకి మంచిది అంటున్నారు కాబట్టి నేను దోశల్లో వాటిల్లో నెయ్యి ఎక్కువ వాడటానికి నేను ఇలా రెండు లీటర్లు పాలు తెచ్చేసుకుంటాను. టూ డేస్కి కాసేసి నాలుగు గిన్నెల్లో తోడెట్టేసుకుంటా. మేగడ తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకుని మూడు రోజులకి మజ్జిగ చేసేసుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే మనకి ఎక్కువ ఫైబరు ఫుడ్ తినమంటున్నారు కదా ఈ మధ్య. మనం పెసరట్టు పోసుకుంటాం, మనం పొట్టు పెసరలతో పెసరలతోనే మనం పొట్టు తీయకుండా చేస్తాం. అట్లాగే నేనేం చేస్తున్నానంటే మినప మినప మినుములతో మినుముల్ని రాత్రిపూట నానబెట్టేసి నేను ఇట్లా వారానికి పది రోజులకి పొట్టుతోనే గారెలు వేస్తున్నాను. అసలు ఎంత బాగుంటున్నాయంటే ఈ సూపర్గా ఉంటున్నాయి. వీటిల్ని కూడా మనం కుదిరితే వెట గ్రైండర్లో వేసుకోండి, లేకపోతే మిక్సీలో వేసేయండి. నేను మిక్సీలోనే వేసేసి గారెలు వేస్తాను, గారెలు చూపిస్తాను. ఈరోజు మాకు టిఫిను ఇలా రుబ్బుకుంటే నాకు రెండు రోజులు వస్తాయి. నెలకు మట్టికి నేను ఇది రెండు రెండు సార్లు వాడుతున్నాను పెసరట్టు అట్లా. ఊరికే మీరు అడిగారు కాబట్టి నేను వాళ్ళు బ్రేక్ఫాస్ట్ ఇది చేసుకుంటున్నానని చూపిస్తున్నా. దానికి కాంబినేషన్ ఏం చేశానంటే రాత్రి టమాటా పచ్చడి చేసుకున్నా, తొక్కుడు పచ్చడి ఇట్లా. ఇదిగోండి అన్నంలోకి టమాటా పండు మిర్చి వేసి చేసుకున్నా. ఇది కాంబినేషన్ సరిపోతుంది. పెరుగు సింపుల్గా చేసుకుంటున్నామండి. మనకి పిల్లలు ఉన్న వాళ్ళ మట్టుకి నెయ్యి మట్టుకి బటర్ అయినా కొనుక్కొచ్చి, అన్సాల్టెడ్ బటర్ కొనుక్కొచ్చి నెయ్యి కాసుకోండి. ఎందుకు అంటే నేను పొయ్యి మీద మొన్న నెయ్యి పెట్టి మర్చిపోయాను. మరిగి ఏమైందంటే అది నెయ్యిగా అనిపించలే వాసన, నాకు డాల్డా వాసనగా అనిపించింది. అందుకని మీకు చెప్తున్నాను. ఇదిగోండి, నేను మనం ఎవరిని తప్పు పట్టద్దు, నేను ఎవరిని తప్పు పట్టను, ఎందుకంటే నేను తెలుసుకుంది మీకు చెప్తున్నా అంతే. ఇది వాసన చూస్తే నాకు డాల్డా వాసన వచ్చింది, అందుకని నెయ్యి ఇట్లా పిల్లలకి. నేను అమెరికాలో ఉన్నా కూడా చిన్నప్పుడు మా నిష్కా దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా వెనపోసు కొనుక్కొచ్చి కాసి ఇప్పటికే వాళ్ళు అట్లాగే చేస్తున్నారు. పిల్లలకి మట్టుకు అట్లా పెట్టుకోండి, మంచిగా ఉంటుంది. ఈ మిక్సీలో వేసి రుబ్బి నేను చూపిస్తాను మిక్సీలో ఎట్లా వేస్తానని. వెనక్కి తిప్పండి అంతే, మంచిగా మెత్తగా అవుతుంది. చిన్నపిల్లలు ఉన్నాళ్ళు పచ్చిమిరపకాయలని కడిగేసి ఫస్ట్ ఏంటంటే వాళ్ళకి పచ్చిమిరపకాయలు వస్తే మంటగా ఉంటుంది కదా, వాళ్ళకి తెలియకుండా మెత్తగా మిక్సీ కొట్టేసుకోండి. పచ్చిమిర్చి, అల్లం, అల్లం ఇంత చిన్న ముక్క తోలు తీసేసి చిన్న మిక్సీలో మనం మెత్తగా కొంచెం పేస్ట్ చేసేసుకున్నాం అనుకోండి, పిల్లలకి ఈ కనపడవు, వాళ్ళకి మంట అనరు. లేకపోయినా ఉట్టిదైనా చేసుకోవచ్చు. నేనేం చేస్తానంటే ఇట్లా వేసి ఫస్ట్ మిక్సీ కొట్టేస్తా, చూపిస్తాను మీకు చాలా సింపుల్గా. ఇదిగోండి ఇట్లా అయిపోతుంది. ఇప్పుడు మినువులు వేసేస్తాము. నానిపోయిన మినువులు రెండు మూడు సార్లు కడిగేసుకున్నాను, నీళ్ళు లేకుండా వేసుకోండి అంతే. చూపిస్తాను మీకు అసలు గారెలు ఎంత మెత్తగా వస్తాయో. మీరు రుచికి సరిపడా ఉప్పేసి రుబ్బుకోండి. ఉప్పు ఉప్పేసి రుబ్బుకుంటే మెత్తగా అయిపోతాయి.
ఇదిగోండి, ఇట్లా మెత్తగా మీకు నలిగిపోతుంది. మెత్తగా మీకు నలగలేదు అంటే మీరు కొంచెం నీళ్ళు పోసుకోవచ్చు. ఇదిగోండి అంతే. మిక్సీలో కూడా చాలా బాగా వస్తాయి గారెలు. టెక్నిక్ చూపిస్తాయి ఎట్లా వస్తాయి నేను గారేసేటప్పుడు. ఇట్లా మొత్తం అంతా నేను రుబ్బేసి పెట్టుకుంటానండి. ఇవన్నీ ఇవన్నీ రుబ్బేసి పెట్టుకుంటాను. ఏం చేయాలంటే నీళ్ళు లేకుండా వేసుకోండి అంతే. ఒక్కసారి పొట్టు మినువులతో గారెలేసి చూడండి, చాలా బాగుంటాయి. నేను పండక్కి అడిగారు నువ్వు చేసిన ఐటమ్స్ వీడియో పెట్టమని, నేను వీడియో చేయలేదండి. అందరికీ తెలిసిన గారెలు పూర్ణాలే కదా అని నేను మీకోసం నేను ఎలా చేశాను అనేది మీకు చూపిస్తాను. మీకు ఇప్పుడు సపోజ్ తిరగలేదు మీకు అనుకోండి, మనం ఉప్పేస్తాం. తిరగలేదు అనుకున్నప్పుడు ఇదిగోండి ఒక స్పూను ఇన్ని నీళ్ళు కూడా పోసుకోవచ్చు, ఏమవదు. మీకు ఊరికే టెక్నిక్స్ కోసం ఉప్పేస్తాం. ఉప్పు వేయంగానే నీరు వచ్చేస్తుంది. ఎప్పుడైనా ఇట్లా వెనక్కి అంటా ఉండండి, మెత్తగా అయిపోతుంది. ఇక ఇదిగోండి అంతే, ఇట్లా మెత్తగా అయిపోతుంది చూడండి. పిల్లలకు కూడా మనకి మన ఉద్యోగం చేసే ఆఫీస్ టైంలో కూడా మనం గారెలు చేసుకోవచ్చు. ఇదేమి నల్లగా ఉండవు. మనకు తెలియక చిన్నప్పుడు కొంచెం మినపప్పు గారెల్లో మన ఇడ్లీలో కూడా వెనక పొట్టుపప్పుతో వేసేవాళ్ళం. కొంచెం నల్లగా ఉన్న నేనే ఎగ్జాంపుల్, మా అమ్మ వాళ్ళు కొంచెం నల్లగా ఉన్నా తినేదాన్ని కాదు. తర్వాత తెలిసింది ఆరోగ్యాల గురించి. ఇప్పుడు తెలుసుకుంటుంటే ఇట్లా ఇవన్నీ మంచిది అని. మినుముల్లో రాళ్ళు ఉంటాయేమో చూసుకోండి, గాలిచ్చుకోండి. మనం సూపర్ మార్కెట్లో తీసుకుంటే మంచిగానే ఉంటున్నాయి అంతే. ఇంకా వీటిలో కొంచెం ఉప్పు వేసేస్తున్నారు, రుచికి సరిపడా వేసుకోండి, సరిపోతుంది. ఇంకా అంతే. మెత్తగా అసలు ఎంత మెత్తగా అయిపోతుందో మిక్సీ కూడా. ఇట్లా వెనక్కి అంటా ఉంటా. మీరు పిల్లల స్కూల్ నుంచి వచ్చే వచ్చినాక స్నాక్స్గా చేసి పెట్టండి మీ హస్బెండ్కి మీ పిల్లలకి. అసలు భలే టేస్ట్ ఉంది అంటారు. ఎందుకు అంటే మనకే ఐడియాలు వస్తాయి. ఇదిగోండి, ఇవి మాకు రెండు రోజులు వస్తాయి. నేనేం చేస్తానంటే సగం ఫ్రిడ్జ్లో పెట్టేస్తా, సగం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసుకుని. నేనేమి ఇంకా కొత్తిమీర అది వేయనండి, నాకు ఇష్టం ఉండవు అన్నిట్లోని వేయను. మనం వెనక చిన్నప్పుడు తిన్న టేస్టే మనకి. ఇదిగోండి, వీటిలో ఉప్పు చూసుకుంటాం చేసుకుంటాం. చూసారుగా, గారెలు వేసేటప్పుడు చూపిస్తాను మీకు. రుబ్బేసుకున్నాం కదండి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే పచ్చిమిరపకాయ అవాయిడ్ చేసేయండి. ఉల్లిపాయ రుచి చూసుకోండి. నాకు కొంచెం ఉప్పు తగ్గింది, నేను కొంచెం ఉప్పు వేసుకున్నా. ఉల్లిపాయలు రేపొద్దునకి కూడా వేసేస్తున్నా.
ఇదిగోండి ఉప్పు వేసాను కదా, ఉప్పు వేయి పచ్చిమిరపకాయ వేసి బాగా గిలకొట్టాలి. ఇట్లా గిలకొడతాం అంటే బాగా పెద్ద గిన్నెలో వేసుకునైనా చూపిస్తాను. ఇట్లా ఇట్లా అనాలి. బాగా పిసుకుతాను. పిసికి ఏం చేయాలంటే ఇట్లా ఇట్లా కొట్టాలి. ఇట్లా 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 అనాలి. ఇట్లా అంటే మిక్సీలో వేసిన దానికి ఏమవుతుందంటే ఎయిర్ మనకి గాలి వెళ్ళి మనకి ఇంకా వడ మెత్తగా ఉంటుంది. ఇట్లా అనండి అంటే ఇంకా మనకి లూజ్ అయిపోతుంది. లోపు మీకు ఒక విషయం చెప్తానే, అన్నీ చెప్తున్నాను కాబట్టి నేను చేసిన పొరపాటు కూడా మీకు చెప్పాలి. నేను మీకు నిదానంగా చెప్తాను, డీటెయిల్స్ చెప్పచ్చో లేదో నాకు తెలీదు. నేను మనీ పోగొట్టుకున్నాను. ఆ మనీ దానికి పోంగానే వాళ్ళు ఎట్లా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లా. One nine three zero call చేయాలి. One nine three zero call చేసి పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను, ఎఫ్ఐఆర్ నమోదైంది. నిదానంగా నేను చెప్తాను, మీ అందరూ జాగ్రత్తగా ఉండండి. అదొక్కటే చెప్పగలను. మనకి ఫోనుల్లో కూడా రింగ్ టోన్లు వస్తున్నాయి, అయినా కూడా ఆ టైం వచ్చినప్పుడు తెలియక వాళ్ళు చెప్పింది నేను చేశాను. చేసి అలా నా డబ్బులు అకౌంట్లో డబ్బులు పోయినాయండి. అన్నీ మీకు చెబుతున్నాను కాబట్టి నేను జరిగిన నాకు జరిగిన నష్టం కూడా మీరందరూ నా కుటుంబ సభ్యులనే, మీ అందరూ జాగ్రత్తగా ఉండాలని నాకు చెబుతుంటే బాధ కంటే కూడా ఏం చెప్పాలో నాకు నవ్వొచ్చింది అనుకోమాండి. ఇన్నేళ్ళకి తెలివి తక్కువ పద్మ అంటే అమాయకంగా నష్టపోయాను. అమాయకం అంటే నమ్ముతాం మనం తెలియక. మీ అందరికీ నేను డీటెయిల్స్ నిదానంగా చెప్పొచ్చో లేదో నాకు తెలియదు, అందుకే నేను చెప్పట్లేదు వివరాలు. అందుకు మీ అందరూ జాగ్రత్తగా ఉండండి. కొంచెం మనీ ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేసుకునేటప్పుడు అదొక్కటైతే చెప్తాను మీ అందరికీ, ఓకేనా అండి? ఇదిగోండి రండి గారెలేస్తున్నా. నేను చేతుల మీద కూడా ఇట్లా చేతి మీద కూడా వేసుకుంటాను. నూనె కాగాలి, ఇట్లా చేతి మీద కూడా వేసుకుంటాను. గబగబా వేసేటప్పుడు నేను ఇట్లా చేతి మీద వేసేస్తాను ఎక్కువ. ఇట్లా నేను చేతి మీద చేసేసుకుంటాను. చేతి మీద మనకి చేతి చెయ్యి తడుపుకుని చేసుకుంటామే, లేదు అనుకోండి ఇది ఇట్లా టీ ఉంటుంది కదా, టీది ఇట్లా ముంచేసి తడిపేసి పలసగా కావాలంటే ఇట్లా నొక్కి ఇట్లా అనేసి ఇట్లా అంటే పడిపోతుంది. అట్లా వేసేస్తాం. నేను చేస్తానంటే గారెలు వేసినప్పుడు ఇదిగోండి హాఫ్ కుక్ అవ్వగానే తీసేస్తా. తీసేసి మరలా నేను కాలుస్తాను. అప్పుడేమవుతుందంటే క్రిస్పీనెస్ వస్తుంది మనకి గారికి. క్రిస్పీనెస్ వచ్చి మనకి గారెలు బాగుంటాయి.
ఎంత గొప్పలమైనా ఒక్కొక్కసారి ఇట్లాంటి జ పొరపాట్లు జరుగుతాయి. నాకు జనవరి పదిహేనున జరిగిందండి. ఆ పనుల మీద అటు ఇటు తిరుగుతున్నాను. సైజు మన ఇష్టం, పెద్ద సైజు వేసుకోవచ్చు, చిన్నది వేసుకోవచ్చు. ఇట్లా నాకు ఇట్లా అలవాటు, ఇట్లా వేసేస్తా. మీకు ఇట్లా కూడా చూపిస్తాను మళ్ళీ. ఇట్లా కొంచెం నిదానంగా చేసుకునే వాళ్ళకి, చిన్న మూకుడు పెట్టుకునే వాళ్ళకి ఇది సరిపోతుంది. క్లాత్ మీద చేసుకోవచ్చు, వెనక మనం క్లాత్ మీదే చేసేవాళ్ళం అంతే. అసలు నేను ఇది చాలా రోజుల నుంచి చేస్తున్నాను గారెలు ఇట్లా తోలు మన పై పొట్టుతో చాలా బాగుంటున్నాయి, అసలు భలే టేస్ట్ ఉంటున్నాయి. మనం బ్రేక్ఫాస్ట్ మంచిగా తినాలంట, మంచిగా తినండి బ్రేక్ఫాస్ట్. మీకు నేను పనులు చేసుకుంటా మీకు ఈ కౌరులు చెప్తున్నా. అది ఎట్లా చెప్పాలి, నేనేం చేశాను, ఎట్లా చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు. అందుకని నేను మీకు చెప్పలేకపోతున్నా. ఎవరైనా సరే వాళ్ళు డబ్బులు పంపించమన్నారు, వీళ్ళు డబ్బులు పంపించమన్నారు అని అనుకుని మనం డబ్బులు వేయొద్దు. పద్మాంటి కొంచెం చెప్పేసి వదిలేసావా నువ్వు అనుకోమాకండి, టైం వచ్చినప్పుడు నేను చెప్తా. వాళ్ళు మీకు మీకు డబ్బులు వెనక్కేస్తాము, మీ డబ్బులు అన్నీ వాళ్ళు ఒకటి ఏదన్నా డౌన్లోడ్ చేసుకోమన్నా డౌన్లోడ్ చేసుకోమాకండి. నేను ఒక వస్తువు కొని రిటర్న్ ఇచ్చేటప్పుడు నష్టపోయాను. అది ఎంత నష్టపోయాను అనేది మూడు సార్లుగా తీసేశాడు నా అకౌంట్లో నుంచి డబ్బులు. మీతో నేను పనులు చేసుకుంటా కబుర్లు చెప్తున్నా. ఇలా పిల్లలు కూడా ఫస్ట్ తెలియక నేను కూడా ఇలా నల్లగా ఉంటే తినేదాన్ని కాదు రాగి దోశలు అవన్నీ. కానీ వీటిల్లోనే మనకి రిచ్ హెల్తీ న్యూట్రియంట్స్ ఉంటున్నాయి, ఫైబర్ ఉంటుంది. మనకి అలా డబ్బులు పోగానే ఏం చేయాలో తెలుసా? వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేసి మన అకౌంట్స్ అన్నీ సీజ్ చేయించేసుకోండి. ఆన్లైన్లోనే కస్టమర్ కేర్కి చేస్తే మనకి ఎమ్మటే లాక్ చేసేస్తారు. ఇంకా సరిపోతాయండి, ఇంకా ఆపేస్తున్నా.
తింటే గారెలే తినాలి, వింటే ఈ పద్మాంటి సోదినాలి అని చెబుతున్నాను. ఎందుకు అంటే మీరు కూడా నా పిల్లలు అంటే మీ అందరూ నా శ్రేయస్సు కోరతారు. అందుకని నాకు జరిగిన నేను చేసిన మిస్టేక్లు మీకు చెప్తున్నాను, అంతకు తప్పితే ఏమీ లేదు. గబిక్కిన ఫోన్లు ఎత్తమాకండి. మనకి నేను ట్రూ ఆర్ కాల్ పెట్టుకోలేదు. నేను ఒక నెంబర్ కోసం నేను చెప్పా కదా ఒకటి కొన్నాను అని, దానికోసం నేను కాల్ చేస్తే అది వెళ్ళిపోయి అట్టట్ట జరిగిపోయింది. ఏం చేస్తాం? అందరూ ఏమంటున్నారో తెలుసా, చదువుకున్న వాళ్ళే మోసపోతున్నారు, చదువు రాని వాళ్ళు ఎవరూ డబ్బులు పోగొట్టుకోవట్లేదంట. ఒక్కొక్కరి స్టోరీలు వింటే చాలా బాధేసింది. నేను ఎప్పుడు గారెలు వండినా ఫస్ట్ ఎంతమందికి మనం భోజనాలు పిలుచుకున్నా ఫస్ట్ ఇట్లా వండేసి హాఫ్ కుక్ అయినా తీసి పక్కన పెట్టేసుకుంటా. పెట్టేసుకుని భోజనాలు చేసే టయానికి మరలా సెకండ్ టైము నేను ఇలా ఫ్రై చేస్తా. అప్పుడు ఏమవుతుందంటే భలే క్రిస్పీగా ఉండి అబ్బా భలే ఉన్నాయి గారెలు భలే ఉన్నాయని అందరూ మెచ్చుకుంటారండి. అసలు సూపర్ సూపర్గా మెచ్చుకుంటారు. మొన్న పండక్కి నేను గారెలు పూర్ణాలు ఇవన్నీ చేశాను కదా, పద్మండి ఆ వీడియో పెట్టలేదన్నారు. నిజంగా పూర్ణాలు వచ్చినాయండి, అసలు సూపర్. గారెలు కూడా అసలు చాలా బాగా వచ్చినాయి. ఈసారి నేను మీకు పూర్ణాలు అవన్నీ చూపించాలండి, మీ అందరూ నేర్చుకోవాలని పాల తాలికలు అవన్నీ చేస్తా. ఈ మధ్య నాకు కూడా వన్ ఇయర్ నుంచి కొంచెం హెల్త్ బాగోట్లేదు. ఇంకా నిజంగా చెప్తున్నా, ఆ మొక్కల వలన నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాననే చెప్పాలి. ఇట్లా రెండోసారి ఫ్రై అయిపోతే క్రిస్పీనెస్ బాగా వస్తాయి ఎయ్యైనా. మన ఛానల్లో తోటకూరతో వడలు చేశాను, ఏదో మాట్లాడుతున్నా మీరు వింటున్నారు కదా అని నేను ఏదో ఒక రోజు ఒక సోది చెప్తున్నా. మిమ్మల్ని అందరినీ అయితే కలుస్తానండి, కలుస్తాను. నల్లగా ఉన్నాయి అనుకోవద్దు, దీంట్లో ఫైబర్ రిచ్గా ఉంటుంది, అసలు నూనె పీల్చవు. అంతే, రెండు సార్లు వేసేసుకుంటాం. మీకు ఓపెన్ చేసి చూపిస్తా ఎంత క్రిస్పీనెస్ ఉంటాయి అనేది. వేరుశనగ నూనెతో మనము ఈ చేసుకుంటే హయ్యెస్ట్ మనకి పాయింట్ అంట, హై. అందుకని వేరుశనగ వెనక మన చిన్నప్పుడు అమ్మమ్మలు అందరం వేరుశనగ నూనెతోనే చేసేవారు. నేను అది చదివినాక సన్ఫ్లవర్ తక్కువ వేస్తున్నాను ఇప్పుడు. ఇట్లాంటి ఫ్రైలు చేసుకునేటప్పుడు మట్టికి నేను వేరుశనగ నూనెతోనే ఫ్రైలు చేస్తున్నా. పద్మండి ఈ నూనె ఏం చేస్తారని అడుగుతారేమో, ఒకసారి ఏం చిన్న నూనె మళ్ళీ వాడుకుంటున్నానండి. అట్లా రిపీట్గా చేస్తే మట్టికి నేను తీసేస్తున్నా.
ఇగోండి, ఇక తీసేసుకుందాం. తీసుకుని స్టవ్ ఆపుకుందాం. ఇప్పుడు పొలాల్లో రైతులకి అందరికీ మినువులు వస్తాయి కదా, మనం వెనక నల్ల మినువులతోనే సున్నుండలు వండుకునే వాళ్ళం. ఇప్పుడు తిరుపతి ప్రసాదం కూడా మనకి ఇలా పొట్టుతోనే చేస్తారు. వడలు, మిరియాలు వేసుకోవచ్చు, వీటిలో రకరకాలుగా వేసుకోవచ్చు. నేను మీకు తింటా చూపిస్తాను. పదండి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్దాం. వాకింగ్కి వెళ్ళొచ్చాం. పొద్దున్నే లెగిసి మేము టీ తాగుతాను. టీ తాగి వాకింగ్కి వెళ్ళిపోతాం. వచ్చి బ్రేక్ఫాస్ట్ చేస్తాం. చేసినాక మిద్ది మీదకి వెళ్ళి పనులు చేసుకుంటా. ఇదిగోండి గారెలు చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, వేడి వేడిగా ఎట్టా అంటే ఎట్ట అయిపోతున్నాయి. దీంట్లోకి టమాటా పచ్చడి, ఇది టమాటా పండు మిర్చి చేసి చేసుకున్న రాత్రికి అన్నంలోకి. ఇదేం పచ్చడి చెప్పనా? కొండ మామిడి. మీ అందరి దగ్గర కొండ మామిడికాయలు కాస్తున్నాయి. కొండ మామిడి మీకు చూపిస్తానికి వచ్చాను, నేను ఈ వీడియో తీయలేదు. కొండ మామిడి ఉసిరికాయ కాంబినేషన్ చేశాను. అసలు ఇక అదుర్స్ అంటే అదుర్సు నిజంగా. అందరూ మాకు ఇవ్వే మాకు ఇవ్వలేదు అంటున్నారు మా బంధువులు. పంపించాను, అసలు అందరూ సూపర్, ఏ ఇంకో మొక్క పెంచమని అంటున్నారు అంకులు. కొండ మామిడి పచ్చడి అంత టేస్ట్ ఉందండి. ఈ పచ్చడి ఎట్లా పట్టాను అనేది నెక్స్ట్ ఇయర్ ఉసిరికాయలు అవి వచ్చినప్పుడు నేను మీకు చూపిస్తా, సరేనా? టేస్ట్ చేస్తున్నా. మనం దీంతోనూ బాగుంటుంది, దీంతోనూ బాగుంటుంది. మాటల్లో అంకులకి వడలేస్తే ఇట్లా గారెలేస్తే టమాటా పచ్చడితో ఇష్టం. నేను అల్ల పచ్చడి అన్ని పచ్చళ్ళు తింటాను. ఇదిగోండి కొండమామిడి ముక్క చూపిస్తానికి నేను తింటున్నా. కొండమామిడి ఎంత బాగుందంటే ముక్క, ఎన్ని రోజులైందో. సూపర్,
ముక్క మెత్తబడాలి మెయిన్.
ముక్క మెత్తబళ్ళ అంత బాగుందండి నిజంగా. అంకుల్ రోజు పెరుగన్నంలో తింటున్నారు. ఉసిరికాయ ఇది.
హెల్తీగా ఉండండి, అంతే చెప్పేది. చిన్న చిన్న విషయాలకి గొడవలు పడొద్దు. ఇప్పుడు నేనే మిస్టేక్ చేశాను, ఇద్దరం సర్దుకుపోయాం అంతే. చక్కగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటా ఎప్పుడు. మీరు కూడా మా కుటుంబ సభ్యులే, అందరూ సంతోషంగా ఉంటే మనం కూడా సంతోషంగా ఉంటాం. పద్మాంటి సోది చెప్పింది అనొద్దు. నాకు జరిగిన సంఘటన మటుకి నేను కనుక్కుని వివరంగా చెప్పొచ్చా లేదా అని నాకు తెలియక నేను మీకు వివరం వివరించలేకపోతున్నాను. చాలా బాగుందండి. తప్పకుండా చేసి పిల్లలకు పెట్టి మీ వారు పిల్లలు ఏమన్నారో నా కామెంట్ రూపంలో మట్టికి తెలియజేయండి. ఓకే అండి, ఉంటానండి, బై అండి.